ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ కాళహస్తీశ్వరాలయానికి విజయవాడకు చెందిన పల్లా రాజు అనే భక్తుడు 1,22,000 రూపాయల విలువగల రెండు నాగపడగలను కాళహస్తి ఈవో బాపిరెడ్డి గారికి అందజేశారు. అయితే ఈ నాగపడగలను మండపేటకి చెందిన ఒక శిల్పి వాసా శ్రీనివాస్ తయారు చేసినట్టు కూడా ఆయన తయారు చెప్పాడు. అంతేకాకుండా గతంలో ఏదైతే అయోధ్యలోని రామాలయానికి సంబంధించి కావచ్చు, మరో పక్క ఏదైతే కాశీ విశ్వనాథ స్వామి ఆలయంలో పంచముఖ జటాజుటాలను, అంతేకాకుండా శ్రీశైలం ఆలయంలోని స్వామివార్లకి జటాజుటాలను, ద్రాక్షారామంలోని శ్రీ స్వామివారికి కూడా జటాజుటాలను కూడా తయారు చేసినట్టు కూడా ఆ కాళహస్తి ఈవో బాపిరెడ్డి తెలిపారు. అయితే ఇప్పుడు ఈ నాగపడగలను ఏదైతే విజయవాడకి చెందిన పల్లా రాజు సమర్పించాడు. అయితే తనకు ఆనందంగా ఉంది, చాలా ఆనందంగా ఉందంటూ కూడా ఈ పల్లా రాజు అయితే ప్రస్తుతం చెప్పే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ కాళహస్తీశ్వర ఆలయానికి సంబంధించి ఈ నాగపడగలను అందజేయడం మరో బంగారు కానుక స్వామివారి ఖాతాలో పడిందనేసి చెప్పుకోవచ్చు.
ఇప్పుడు ఆంజనేయ స్వామి గుడికి పోయేస్తాం. ఆంజనేయ స్వామి.
జై శ్రీరామ్.